ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నెల ఆరవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ శుద్ధ విదియ భౌమ్యవాసరే మంగళవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం రెండు గంటల పదమూడు నిమిషాలు అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య మూడు వందల ఎనభై ఏడు. ఈరోజు మూడు వందల ఎనభై ఏడవ రోజు మూడు వందల ఎనభై ఏడవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. పద్మశ్రీ డాక్టర్ శోభారాజు గారు సంగీతం సమకూర్చుకొని గానం చేసిన ఒక చక్కని అన్నమాచార్యుల వారి సంకీర్తనను ఇప్పుడు మనం పాడుకొని ఆనందిద్దాం. ఈ పాట నిడివి ఐదు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు ఉంది. ఇప్పుడు ఈ పాటను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. చాలదా హరినామ సౌఖ్యామృతం తమకు చాలదాహితవైన చవులెల్లనొసగా, చాలదా హరినామ సౌఖ్యామృతము తమకు చాలదాహితవైన చవులెల్లనొసగా, చాలదా హరినామ సౌఖ్యామృతము తమకు చాలదాహితవైన చవులెల్లనొసగా. ఇది ఒకటి హరినామమింతైన చాలదా, చెదరకీ జన్మముల చెరలు విడిపించ, ఇది ఒకటి హరినామమింతైన చాలదా, చెదరకీ జన్మముల చెరలు విడిపించా. మదినొకటి హరినామ మంత్రమిది చాలదా, మదినొకటి హరినామ మంత్రమది చాలదా. పదివేలు నరక కూపముల వెడలించా చాలదా, చాలదా హరినామ సౌఖ్యామృతము తమకు చాలదా హితవైన చవులెల్లనొసగా. తగు వెంకటేశు కీర్తనమొకటి చాలదా, జగములో కల్పభూజము వలెనుండా. తగు వెంకటేశు కీర్తనమొకటి చాలదా, జగములో కల్పభూజంబువలెనుండా. సొగిసి ఈ విభుని దాసుల కరుణ చాలదా, సొగిసి విభుని దాసుల కరుణ చాలదా. నగవు చూపులను ఉన్నతమెప్పుడు చూపా చాలదా, చాలదా హరినామ సౌఖ్యామృతము తమకు చాలదా హితవైన చవులెల్లనొసగా. చాలదా హరినామ సౌఖ్యామృతము తమకు చాలదా విభవైన చవులెల్లనొసగా. జయ గోవింద హరి భజ గోవింద హరి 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 గోవింద హరి జయ గోవింద జయ గోవింద హరి జయ గోపాల హరి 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 జయ.
ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం.